ఒక 4 ఎకరాలు ఉన్న రైతు ఒక సంవత్సరం వాడుకుంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చేస్తాయి.
ఆహా, ఓకే. నమస్తే అండి. సో చూసుకోవచ్చు, నా వెనకాల కనిపిస్తున్నటువంటి పవర్ వీడర్స్. సో కామన్గా పవర్ వీడర్ గురించి మీకు అందరికీ తెలిసిందే. కామన్ ఈ తోటలలో కానీ లేకుంటే ఇప్పుడు పత్తి చేనులో మెయిన్గా యూజ్ చేస్తూ ఉంటాము. ఎక్కువ శ్రమతో ఎక్కువ పని చేసుకునే విధంగా ఈ పవర్ వీడర్లు మనం వినియోగించుకుంటామండి. సో చూసుకోవచ్చు, ఇక్కడ చాలా రకాల పవర్ వీడర్స్ ఉన్నాయి. ప్రస్తుతం మనం వచ్చేసి కరీంనగర్ డిస్టిక్లో ఉన్నామండి. సో అన్నగారితో పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, Suresh agri talks. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న, నా పేరు కార్తీక్ కుమార్, కిసాన్ అగ్రో ఏజెన్సీస్ మాది.
అన్న మీ పేరు? ఒక్కసారి మన షాప్ లొకేషన్ చెప్పండి అన్న.
మన షాప్ కరీంనగర్లో కమాన్ దగ్గర రిలయన్స్ డిజిటల్ ప్రక్కన ఉంటుంది.
మళ్ళీ మీరు రన్ చేయబట్టి ఎప్పటి నుంచి అవుతుంది? ఎప్పటి నుంచి?
మేము 5 ఇయర్స్ నుండి రన్ చేస్తున్నాం.
5 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారు.
5 సంవత్సరాల నుండి రన్ చేస్తున్నాం, 2020 నుండి.
ఆహా, 2020 నుంచి రన్ చేస్తున్నారు. ఇప్పుడు పత్తి చేనులో మెయిన్గా చూసుకున్నట్లయితే ఎట్లా రైతుకి ఏ విధంగా ఉపయోగం ఉంటుంది అసలు ఇది?
ఇప్పుడు ఈ పవర్ వీడర్ అయితే రైతుకి పత్తి చేనులో నార్మల్గా తీసుకుంటే ఒక 5 సార్లు దౌర కొట్టాల్సి వస్తుంది ఒక ఎకరంలో మినిమం.
అవును.
ఒక ఎకరాకి 5 సార్లు దౌర అంటే 1200 రూపాయలు తీసుకుంటున్నారు.
అవును, ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా ఉంటుంది.
ఒక ఎకరాకి 1200 నుండి 1500 మధ్యలో తీసుకుంటున్నారు. కాబట్టి ఈ ఒక పవర్ వీడర్ తీసుకున్నట్లయితే వాళ్ళకి ఒక 4 ఎకరాలు ఉన్న రైతు ఒక సంవత్సరం వాడుకుంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చేస్తాయి.
ఆహా, ఓకే. చూసుకోవచ్చు, అన్నగారు ఒక 5-6 రకాల పవర్ వీడర్స్ సప్లై చేస్తామని చెప్తున్నారు. సర్వీస్ ఏ విధంగా అందిస్తున్నారు, ఆయిల్ ఎన్ని రోజులకు మనం చేంజ్ చేసుకోవాలి, మామూలుగా ఒక లీటర్ పెట్రోల్ పోసుకుంటే ఎట్లా నడుస్తుంది, అది పనితనం ఏ విధంగా ఉందో తెలుసుకుందాము.
పవర్ వీడర్ తీసుకున్నట్లయితే 32 పండ్ల బ్లేడ్లు వస్తాయి, 32 టైప్స్ బ్లేడ్స్ వస్తాయి.
ఓకే.
ఒక రిడ్జర్ వస్తుంది దీంతో పాటు, ఒక బోయ కొట్టుకోవడానికి ఒక రిడ్జర్ వస్తుంది. దీనిలో 3.5 లీటర్ల పెట్రోల్ పడుతుంది. 1 లీటర్ పెట్రోలు ఒక గంట సేపు నడుస్తుంది యావరేజ్గా.
అంటే రైతు దాన్ని ఉపయోగించుకునే విధానం బట్టి.
ఉపయోగించుకునే విధానాన్ని బట్టి ఒక గంట నుండి గంట పావు అట్లా ఆ మధ్యకాలంలో వస్తుంది.
ఆహా, ఓకే. మామూలుగా దీంట్లో ఆయిల్ అనేది మళ్ళీ ఇప్పుడు పెట్రోల్ కలిపి పోసుకోవాలి, ఆయిల్ మిక్స్?
పెట్రోల్ ఆయిల్ ఉండదు. ఇది 4 స్ట్రోక్ ఇంజన్ కాబట్టి పెట్రోల్ ఆయిల్ మిక్స్ చేయరు. ఇంజన్ ఆయిల్ సపరేట్ ఉంటుంది, గేర్ ఆయిల్ సపరేట్ ఉంటుంది. ఇంజన్ ఆయిల్ వచ్చేసి 700 ml పడుతుంది, గేర్ ఆయిల్ వచ్చేసి 1 లీటర్ 700 ml పడుతుంది.
ఆహా, ఓకే.
దీనికి వచ్చేసి రెండు ఫార్వర్డ్లో రెండు ఉంటాయి, ఒకటి రివర్స్ ఉంటుంది.
బ్యాక్ ఇప్పుడు మెయిన్ థింగ్ చూసుకుంటే ఇప్పుడు ఆయిల్ అనేది ఎప్పుడెప్పుడు చేంజ్ చేయాల్సి వస్తుంది రైతు?
ఆయిల్ వచ్చేసి ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు 15 అవర్స్లో చేంజ్ చేయాలండి, 15 గంటలలో ఆయిల్ చేంజ్ చేయాలి. సెకండ్ టైం వచ్చేసి 20 గంటలు, థర్డ్ టైం 25, మళ్ళీ ఫోర్త్ టైంకి వచ్చేసరికి 30 గంటలు మాత్రం చేంజ్ చేసుకోవాలి.
ఓకే.
30 గంటలకి ఎవ్రీ 30 అవర్స్కి ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసుకోవాలి. అట్లయితే దీని లైఫ్ ఎక్కువ వస్తుంది.
ఆహా, ఓకే.
ఆ గేర్ ఆయిల్ వచ్చేసి ఎవ్రీ సీజన్కి ఒకసారి చేంజ్ చేసుకుంటే సరిపోతుంది.
తీసుకున్నారు అనుకోండి, మామూలుగా ఎంత లైఫ్ రావచ్చు మామూలుగా అతను యూజ్ చేసేదాన్ని బట్టి?
ఇప్పటి వరకు మా దగ్గర తీసుకున్న 5 ఇయర్స్ నుండి తీసుకున్న వాళ్ళు స్టిల్ రన్ చేస్తూనే ఉన్నారు, 5 సంవత్సరాలు రన్ చేస్తూనే ఉన్నారు.
5 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారు.
అప్రాక్సిమేట్గా దీని కాలం వచ్చేసి 10 ఇయర్స్, మంచిగా వాడుకుంటే 10 ఇయర్స్ అయినా వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం రాదు.
ఆహా, ఓకే.
ఏమన్నా చిన్న చిన్న రిపేర్స్ ఏమన్నా వచ్చినా మన సర్వీస్ సెంటర్ ఉంటుంది. దీనికి మేము 1 ఇయర్ వారంటీ ఇస్తాము. ఇంజన్ ప్రాబ్లమ్స్ ఏం వచ్చినా మేము రిపేర్ చేసి ఇచ్చేస్తాము.
ఇంజన్కి ఇస్తారు. ఓకే, రిపేర్ చేసి ఇస్తారు.
1 ఇయర్ సర్వీస్ వారంటీ ఇస్తాము.
ఇప్పుడు మీ దగ్గర ట్రాన్స్పోర్ట్ ఎక్కడెక్కడ అవైలబుల్ ఉంది మీకు?
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా పంపించేయగలుగుతాం.
తెలంగాణ, ఆంధ్ర.
ఎందుకంటే నవత, VRL ఇవన్నీ ట్రాన్స్పోర్ట్లు అన్నీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి తెలంగాణ ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికైనా పంపించమంటే పంపించేయగలుగుతాం.
దీంట్లో మనకి ఏమేమి వస్తాయి మెయిన్గా? ఈ రెండు నాగాలు,
ఇప్పుడు ఈ 32 బ్లేడ్ సెట్, ఇది బ్లేడ్ సెట్ అంటారు. ఒక సైడ్ 16, ఒక సైడ్ 16 ఉంటాయి.
32 బ్లేడ్.
లెఫ్ట్ 16, రైట్ 16 వస్తాయి.
ఓకే.
ప్లస్ దాంతోపాటు ఈ రిడ్జర్ వస్తుంది, ఇది భోజపార, ఆ రిడ్జర్ వస్తుంది.
ఆహా! మొత్తం ఆ సెట్లో మొత్తం అది వస్తుంది.
అవును,
దీనికి ఏమైనా టూల్ కిట్స్ లాంటివి ఏమైనా వస్తాయా? నట్లు ఇట్లా?
టూల్ కిట్ వస్తాయి, ఒక ప్లగ్ పాన వస్తాయి, 3 రకాల పానలు వస్తాయి.
ఆహా!
అది టూల్ బాక్స్లోనే ఉంటాయి. ఈ కవర్లో ఇట్లా కవర్లో పెట్టేసి వస్తాయి.
సో రైతుకు అన్ని విధాలా మీరు చెప్తారు. ఇది తీసుకోండి అన్న ఎట్లా?
ఇప్పుడు ఇది కిసాన్ దోస్త్ అండి.
ఓకే.
ఇది కిసాన్ దోస్త్. ఇది ఇందులో కూడా 3.5 లీటర్ పెట్రోల్ పడుతుంది.
ఆహా! ఓకే.
సేమ్ ఒక ఇంజన్ ఆయిల్ కూడా 700 ml పడుతుంది. గేర్ ఆయిల్ లీటర్ 700, ఒక లీటర్ పైన 700 ml పడుతుంది గేర్ ఆయిల్ వచ్చేసి. సేమ్ ఎయిర్ ఫిల్టర్ ఏదైతే ఉందో అందులో 20 ml engine oil పోసుకోవాల్సి ఉంటుంది.
ఆహా!
అయితే ఇది ఆ మిషన్ ఎట్లా పోసుకోవాలో ఈ మిషన్ కూడా అంతే అంతే సేమ్ పడుతుంది.
సేమ్ అంటే ఇప్పుడు రైతు యూజ్ చేసే బట్టి మనం ఆయిల్ చేంజ్ చేసుకుంటూ ఉండాలి రెగ్యులర్గా.
ఆయిల్ చేంజ్ చేసుకుంటూ ఉండాలి అంతే.
ఆహా! మామూలుగా ఇప్పుడు ఇంజన్ ఉంది అండి, మామూలు ఎంతవరకు లైఫ్ ఇస్తుంది కామన్గా? అది ఏమన్నా 1-2 ఇయర్స్ వరకు ఏమన్నా
ఇంజన్ మనం వాడుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. మనం రెగ్యులర్గా ఆయిల్ చేంజ్ చేసుకుంటూ మంచిగా వాడుకుంటే, ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, మేము ఇచ్చి 5 years అవుతుంది.
వాడుకున్నది? అదే
5 years నుండి ఇప్పటికీ స్టిల్ రన్ చేస్తూనే ఉన్నారు. మంచిగా రన్ చేసే వాళ్ళు 10 years కూడా వాడుకోవచ్చు, ఇబ్బంది రాదు.
ఇప్పుడు కామన్గా మెయిన్గా ఏ తోటలో వినియోగిస్తున్నారు? ఇప్పుడు పత్తి చేను ఒకటి.
ఎక్కువగా ఇక్కడ కరీంనగర్లో అయితే పత్తిలో ఎక్కువ వాడతారు, కూరగాయల్లో ఎక్కువగా వాడతారు, మామిడి తోటలో వాడతారు.
ఓకే. ఎవరైనా వీల్స్ ఇట్లా అవి ఐరన్ కావాలంటే మీరు సెట్ ఇస్తా?
ఐరన్ వీల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఆహా!
ఇప్పుడు వీటిని కేజీ వీల్స్ అంటారు. ఈ కేజీ వీల్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
వాటికి ఏమన్నా రైతులకు ఏమన్నా 3 నాగళ్ళు కావాలనుకున్నా, పత్తిలో కొట్టే గుంటక కావాలనుకున్నా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి.
మన దగ్గర అందుబాటులో ఉండే ప్రతి ఒక్కటి. మామూలుగా దీని సేమ్ అది కూడా వ్యారంటీ ఎట్లా ఇస్తున్నారు మామూలుగా సర్వీస్ కానీ అది?
ఇప్పుడు ఇది వచ్చేసి 6 months warranty ఉంటుంది. Engine warranty, service Warranty ఇస్తాం.
6 months. ఆహా!
ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మేము చేసి ఇస్తాం.
ఇప్పుడు సర్వీస్ అంటారు. ఇప్పుడు నేను హైదరాబాద్ అనుకోండి, హైదరాబాద్లో మీది ఒక పవర్ వీడర్ నేను బుక్ చేసుకున్నాను, వచ్చింది. తెచ్చిన ఒక వారం నానికి ఏమన్నా ఇంజన్లా సతాయించింది అనుకోండి, ఎట్లా మీరు?
అట్లాంటి నార్మల్గా ప్రాబ్లమ్స్ అయితే రావు.
ఓకే.
మీకు 1 year వరకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఆఫ్టర్ 1 year తర్వాత ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే మేము నియర్ బై టెక్నీషియన్ పంపించేసి చేపించేస్తాం.
అది ఛార్జ్ అనేది పే చేయాలి.
పే చేయాలి.
మన దగ్గర ఏమేమి అందుబాటులో ఎన్ని అంటే ఇప్పుడు?
మన దగ్గర 3 HP ఉంటుంది, 5 HP ఉంటుంది, 7 HP ఉంటుంది, బ్యాక్ రోటరీ ఉంటాయి.
ఆహా!
9 HP వరకు అందుబాటులో ఉంటాయి.
9 HP వరకు అందుబాటులో ఉన్నాయి. వాటి
డీజిల్, పెట్రోల్ రెండిట్లలో దొరుకుతాయి.
ఇప్పుడు అన్నీ ఇక్కడ ఉన్నాయి, అన్ని పెట్రోలే కదా?
ఇక్కడ ఉన్నాయన్నీ పెట్రోల్.
డీజిల్ కూడా ఉంటాయి సపరేట్గా.
డీజిల్ రైతు ఇష్టపడితే డీజిల్ కూడా ఇస్తాం.
ఆహా! ఓకే. దాని సర్వీసు కానీ దాని స్పేర్ పార్ట్ అన్నీ మీ దగ్గర అందుబాటులో.
అన్ని స్పేర్ పార్ట్స్, సర్వీస్ అంతా మేము చేస్తాం.
సో ఇప్పుడు ఈ గజా చూసుకుందాం. కామన్గా దీంట్లో ఇంజన్ గురించి చెప్పండి, మామూలుగా అసలు ఏ విధంగా వర్క్ చేస్తుంది ఇప్పుడు?
3.5 litre capacity Tank ఇది.
okay.
ఇందులో ఇంజన్ ఆయిల్ వచ్చేసి 700 ml పోయాలి. గేర్ ఆయిల్ వచ్చేసి 1 లీటర్ మీద 700 ml పోయాలి.
ఆహా! ఓకే. అంటే కామన్గా అది
ఎయిర్ ఫిల్టర్లో 20 ml oil పోస్తే సరిపోతుంది.
ఇక దాని వర్క్ని బట్టి ఆయిల్ చేంజ్ చేసుకో.
వర్క్ బట్టి ఆయిల్ చేంజ్ చేసుకుంటూ ఉండాలి.
సో చూసుకోవచ్చు, ఇది 32 బ్లేడ్లు వస్తాయంట. దీని కూడా ఇది ఒకటే సెట్ వస్తుంది సార్, ఇంకా వేరే ఏమన్నా వస్తుందా?
ఇది ఒకటే సెట్ వస్తుందండి, 32 బ్లేడ్ సెట్ వస్తుంది. రిడ్జర్ ఏమన్నా ఎవరికైనా రిడ్జర్ కావాలన్న రైతులకి మేము ఎక్స్ట్రా ప్రొవైడ్ చేస్తాం.
ఇప్పుడు దీంట్లో ఏమన్నా చేంజ్ చేసుకోవచ్చు అంటారు? ఇప్పుడు నాగళ్ళ టైప్ కూడా అటాచ్ చేసుకోవచ్చు అంటారా?
చేసుకోవచ్చు.
ఇప్పుడు దీనికి ఏమేమి అటాచ్ చేసుకోవచ్చు మెయిన్గా? ఒకటేనా?
ఇప్పుడు ఈ ఉన్నాయి కదండి, ఇప్పుడు ఈ రబ్బర్ టైర్లు ఉన్నాయి.
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రబ్బర్ టైర్లు ఉన్నాయి.
కూర్చోండి. ఓకే.
రబ్బర్ టైర్లు తీసి మనం ఈ రోటోవేటర్ బ్లేడ్లు వేస్తాం, బ్లేడ్ సెట్ వేస్తాం. ఈ బ్లేడ్ సెట్టే కాకుండా వెనకాల మూడు నాగళ్ళు ఏమన్నా వేసుకుంటాం అనుకుంటే ముందు ఐరన్ వీల్స్ వేసుకోవాల్సి వస్తుంది.
ఓకే. ఆహా! ఓకే.
ముందు ఈ ఇక్కడ ఉన్న ఏవైతే ఐరన్ వీల్స్ ఉన్నాయో అవి ముందు ఆ టైర్ల ప్లేస్లో వేసుకొని వెనకాల ఈ మూడు నాగళ్ళు బిగించుకోవాల్సి ఉంటుంది.
ఆ! హుహు. అంటే రైతు ఇష్టాన్ని బట్టి ఇగ మనం చేంజ్ చేస్తాం.
రైతు ఇష్టాన్ని బట్టి ఆయన ఎట్లా ఎట్లా వీలైతే అట్లా మార్చుకోవచ్చు. వారంటీ కూడా 1 ఇయర్ వస్తుంది.
సర్వీస్ వారంటీ కూడా 1 ఇయర్ ఇస్తారు.
వారంటీ పీరియడ్లో సర్వీస్ వారంటీ ఇస్తాము, ఇంజన్ వారంటీ ఇస్తాము రెండు.
ఆహా! సో చూసుకోవచ్చు. ఒకవేళ నియర్ బై తీసుకుంటే కూడా మేము ఫీల్డ్‌లోకి వచ్చి కూడా ఆ డెమో ఇస్తామని చెప్తున్నారు.
అవును,
అలాగే ఒక దూరం తీసుకున్నా కూడా వీళ్ళు దానికి సంబంధించిన వీడియోస్.
ట్రాన్స్పోర్ట్ చేస్తాము. వీడియోస్ ఏమన్నా కావాలంటే ప్రొవైడ్ చేస్తాము.
సార్ ఇది కామన్‌గా ఏ మోడల్ సార్ ఇది?
ఇది రైనో అండి, మైత్రి సంపూర్తి కంపెనీ వాళ్ళది రైనో.
రైనో. ఆహా! ఓకే. ఇది ఎట్లా వర్క్ చేస్తారు రైతుకి ఇది?
ఇది కూడా దీని లీటర్ వచ్చేసి 3.5 litre tank capacity.
Okay.
Plus air oil వచ్చేసి 20 ml పోయాల్సి ఉంటుంది. ఇంజన్ ఆయిల్ వచ్చేసి 700 ml పోయాల్సి ఉంటుంది.
ఓకే.
గేర్ ఆయిల్ వచ్చేసి 1 లీటర్ 700 ml పోయాల్సి ఉంటుంది.
ఆ! మామూలు ఎప్పుడు చేంజెస్ ఇది కూడా సేమ్ ఇక 15 గంటల
ఇది కూడా సేమ్. అంటే ఇప్పుడు ఉన్న అన్ని 7 HP models అన్నీ సేమే కాబట్టి వాటన్నిటికీ ఫస్ట్ 15 గంటలు, తర్వాత 20 గంటలు, తర్వాత 25 గంటలు, తర్వాత 30 గంటలు.
హ్మ్.
ఇక ఆ తర్వాత ఎప్పుడైనా కూడా ఇంజన్ ఆయిల్ వచ్చేసి 30 గంటలు దాటకుండా చేయాలి అండి.
హ్మ్.
గేర్ ఆయిల్ వచ్చేసి ప్రతి సీజన్కి ఒకసారి చేసుకుంటే సరిపోతుంది.
ఆ!
ఈ 32 బ్లేడ్ సెట్ వస్తుంది.
ఓకే.
ఇది మాత్రమే వస్తుంది. ఇంకా రైతు ఏమైనా ఎక్స్ట్రా కావాలనుకుంటే 3 నాగళ్ళు, కేజీ వీల్స్ అవి ఎక్స్ట్రా ఇస్తాం.
హ్మ్. ఎక్స్ట్రా ఇప్పుడు అన్ని 7 HPలు ఉన్నాయి కదా, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. మామూలుగా ప్రైస్ రేంజ్ కూడా ఏ విధంగా ఉంటాయి అసలు?
ప్రైస్ రేంజ్ అంటే ఇప్పుడు ఇది రైనో ఉందండి, ఇది 30,000కి ఇస్తున్నాము, 30,000కి ఇస్తున్నాము.
ఓకే. ఆహా! ఓకే. హ్మ్.
ఈ గజా ఉంది 35,000 ఇస్తున్నాము.
ఆహా! 35,000కి ఇస్తున్నారు.
కిసాన్ దోస్త్ ఉంది 36,000కి ఇస్తున్నాము.
హుహు.
వైమా మైజో వైమా ఇది ఉంది కదా, ఇది కొంచెం హెవీ క్వాలిటీ ఉంటుంది, 45,000 పడుతుంది.
ఆ! ఓకే. ఆహా! ఓకే. పవర్ వీడర్స్‌తో పాటు ఇంకా వేరే ఏమైనా ఉంటాయా?
ఉంటాయండి, మా దగ్గర రోటోవేటర్స్ ఉన్నాయి, ప్లస్ స్ప్రేయర్స్ ఉన్నాయి, బ్రష్ కట్టర్స్ ఉన్నాయి, ఆల్ agriculture ఎక్విప్మెంట్స్ ఉంటాయి మన దగ్గర.
హ్మ్. హ్మ్. ఆహా! సో చూసుకోవచ్చు, ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు. మెయిన్‌గా ఈ పవర్ వీడర్స్ గురించి మీరు ఏమంటారు కామన్‌గా?
నార్మల్గా ఏంటంటే ఒక రైతు ఒక 4 ఎకరాలు 5 ఎకరాలు ఉన్న రైతు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి 4 ఎకరాలు తీసుకున్నందుకు ఒక సంవత్సరం వాడుకుంటే ఈ పవర్ వీడర్ డబ్బులు వచ్చేస్తాయి వాళ్ళకి.
ఓకే. హ్మ్.
నార్మల్గా లేబర్ పెట్టినా కూడా ఈ రోజుల్లో ఉన్న కలుపు సమస్యకి ఇది ఒక మంచి పరిష్కారం అని చెప్పొచ్చు.
ఏమన్నా సతాయించడానికి వైబ్రేట్ అయితే అంటారు బాగా?
వైబ్రేట్ ఏమి ఉండదండి. గేర్ డ్రైవ్ ఇవన్నీ ఇందులో ఉన్నాయని బెల్ డ్రైవ్ కాదు, గేర్ డ్రైవ్.
ఆహా! ఓకే.
ఇవన్నీ బెల్ డ్రైవ్ అయితే కొంచెం వైబ్రేషన్ వస్తుంది, ఈ గేర్ డ్రైవ్ కాబట్టి ఎలాంటి వైబ్రేషన్ ఉండదు.
ఆ! హ్మ్.